దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తాడు. ఈరోజు మనం చదువుకుంటున్న వాక్యం ఏంటిదనంటే యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదవ వచనం. పర్వతములు తొలగినను మెట్టులు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదు, సమాధానమైన విషయ విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడి యెహోవా సెలవిచ్చుతున్నాడు. పర్ పర్వతములు తొలగిపోయినా మెట్టలు తత్తరిల్లిపోయినా నా కృప నిన్ను విడిచిపోదంట. అంటే దేవుని కృప నిన్ను విడిచిపోదు, దేవుని కృప నిన్ను విడిచిపోదంట. దేవుని కృప నిన్ను వెంబడిస్తున్నది, దేవుని యొక్క కనికరం నిన్ను వెంబడిస్తున్నది. ఆ దేవుడు సమాధానమైన ఆయన యొక్క నిబంధన నీ ఎదుట తీసివేడంట. ఆయన సమాధానమునకు కర్త అయినాడు, ఆ సమాధానమును నీకు ఇస్తాడు అని నీ యందు యెహోవా జాలి పడుతుండంట. అంటే దేవుడు నీకు కృపనివ్వాలని, దేవుడు నీకు బ్లెస్ చేయాలని, దేవుడు నిన్ను దీవించాలని నీ యందు ఏం చేస్తున్నాడు? జాలి పడుతున్నాడంట. ఈ వాక్యము దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. Amen. Praise Lord. God bless.